ఈనాటి అంశం రైతన్న కష్టం మనకు ఆహారం, పల్లెల్లో పండుగ శోభ. మానవ చరిత్రలో అతిపెద్ద అంశం వ్యవసాయం. ప్రపంచవ్యాప్త సామాజిక ఆర్థిక ప్రగతిలో వ్యవసాయ అభివృద్ధి ఒక కీలక అంశం. సాలు శకం పూర్వం 1400లోనే దక్షిణ భారతంలో వరి పండిస్తున్నట్లు పురావస్తు శాఖ అంచనాలు. వ్యవసాయం అంటే ఆహార భద్రత, గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక, ఉపాధి కల్పన, పారిశ్రామిక అభివృద్ధికి ముడిసరుకులు అందించడం, సంపద సృష్టి మొదలైనవి. ప్రపంచంలోనే అధిక శాతం ప్రజలు వృత్తి వ్యవసాయం. ప్రపంచ శ్రామికులలో 42% మంది వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నారు. ప్రపంచ దేశాలలో వరి పంటలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు చైనా, భారత్, ఇండోనేషియా. భారతదేశంలో 43.79 మిలియన్ హెక్టార్లో వరి సాగవుతుంది. భారతదేశంలో మూడు రకాల పంట విధానాలుగా వర్గీకరించారు. ఖరీఫ్ కాలము జూన్ నుంచి అక్టోబరు, రబీ కాలము అక్టోబర్ నుంచి మార్చి, జైద్ కాలము మార్చి నుంచి జూన్. ఇక రైతు గురించి చెప్పాలంటే రైతు అన్నదాత, సమాజానికి ఆహారం అందిస్తూ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా నిలుస్తారు. భూమిని నమ్ముకొని జీవిస్తూ ప్రకృతితో మమేకమవుతారు. పంటలు పండించి మనకు ఆహారం అందిస్తారు. వారి శ్రమ వల్లే దేశం సస్యశ్యామలమవుతుంది. రైతు గొప్పతనాన్ని తెలుపుతూ గుర్రం జాషువా గారు రచించిన పద్యం తెలుసుకుందాం. వాని రెక్కల కష్టంబులేని నాడు సస్యరమ పండి పులకింప సంశయించు, వాడు చెమటోడ్చి ప్రపంచమునకు భోజనము పెట్టు, వానికి భుక్తి లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో రైతు ప్రభుత్వ పథకాల ద్వారా ఆధునిక పద్ధతులు, ప్రకృతి వ్యవసాయం వంటివి అనుసరిస్తున్నారు. రైతు జీవితాలు, కష్టాలు, దేశ సేవ వర్ణిస్తూ వానమామలై జగన్నాథాచార్యులు రైతు రామాయణం అనే కావ్యాన్ని రచించారు. గురజాడ అప్పారావు గారు, సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు, దర్భశయనం శ్రీనివాసాచార్య వంటి వారు రైతు గురించి రచనలు చేశారు. వివిధ చిత్రాలతో రైతు, ధాన్యము, పంట, పల్లె శోభ అనే అంశాలతో మీకు ఈ వీడియో అందిస్తున్నాము. జై జవాన్, జై కిసాన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.